హైదరాబాద్ రియల్ ఎస్టేట్ పై హైడ్రా పిడుగుపడిందా అంటే అవునని అంటున్నాయి నివేదికలు. ఇతర మెట్రో నగరాలతో పోలిస్తే మహానగరం పరిధిలో నలభై రెండు శాతం ఇళ్ల అమ్మకాలు తగ్గినట్లుగా చెప్తున్నాయి. ఇక కొత్తగా లాంచ్ చేసే ప్రాజెక్టులైతే ఏకంగా యాభై నాలుగు శాతం మేర పడిపోవడం ఆందోళన కలిగించే అంశం. అయితే ప్రో ఈక్విటీ సంస్థ చేసిన సర్వేలో జూన్ నుంచి సెప్టెంబర్ మధ్య హైదరాబాద్ రియల్ ఎస్టేట్ భారీగా పడిపోయిందన్న విషయం బయటకు వచ్చింది. భాగ్యనగరం రియల్ ఎస్టేట్ ఇంతలా కుదేలవ్వడానికి కారణాలను ఓసారి పరిశీలిస్తే ధరల పెరుగుదల, అందుబాటులో ఉన్న ఇల్లు భారీగా ఉండడంతో పాటు అన్నిటికీ మించి హైడ్రా ఎఫెక్ట్ ఎక్కువగా పడిందంటున్నారు రియల్ ఎస్టేట్ రంగ నిపుణులు. గత కొన్ని నెలలుగా హైదరాబాద్లో ఇళ్ల ధరలు చుక్కలను అంటాయి. ప్రముఖ ప్రాజెక్టులో డబుల్ బెడ్రూమ్ ఇంటి ధర సుమారు కోటి రూపాయల వరకు ఉంది. ప్రైమ్ లొకేషన్లో అయితే అది కాస్త కోటిన్నర వరకు పలుకుతూ సామాన్యులకు అందని ద్రాక్షగా మారింది. అయితే పశ్చిమ హైదరాబాద్ ప్రాంతంలో తక్కువలో తక్కువ చదరపు గజానికి పదివేల రూపాయలు పలుకుతోంది. ఇక ఈ ధరల పెరుగుదల ఎలా ఉన్నా హైడ్రా కారణంగానే ఇళ్ల అమ్మకాలు అలాగే నూతన ప్రాజెక్టుల లాంచ్లు భారీగా తగ్గిపోయాయనే చెప్పాలి. ఎఫ్టీఎల్ బఫర్ జోన్ల పరిధిలో నిర్మించిన కట్టడాలను కూల్చివేస్తుంది హైడ్రా. పైగా రేవంత్ రెడ్డి సర్కార్ ఇటీవలే హైడ్రాకు మరిన్ని అధికారాలు ఇచ్చింది. ఫలితంగా ఇప్పటికే చాలా లేక్ వ్యూ ప్రాజెక్టులో అడ్వాన్స్లు ఇచ్చిన వారు వాటిని వెనక్కి తీసుకుంటుండగా కొత్తగా ఆయా ప్రాంతాల్లో చేపట్టనున్న నిర్మాణాలు ఎక్కడికక్కడ నిలిచిపోయాయన్న మాట వినిపిస్తుంది.
ఇదే విషయాన్ని ప్రముఖంగా ప్రస్తావించారు బీఆర్ఎస్ నేతలు. పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఈ అంశంపై ఎక్స్ లో ట్వీట్ చేశారు. ఇతర మెట్రో నగరాలతో పోలిస్తే హైదరాబాద్ లో రియల్ ఎస్టేట్ ఏ స్థాయిలో పడిపోయిందనేది ప్రస్తావించారు. పెట్టుబడిదారులు వెనకడుగు వేస్తున్నారని, మహానగర ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని ట్విట్టర్లో రాసుకొచ్చారాయన. పెట్టుబడులకు స్వర్గధామంలా ఉన్న భాగ్యనగరంలో ఏం జరుగుతుందో దేశమంతా గమనిస్తుందని అన్నారు కేటీఆర్. అంతేకాదు, రేవంత్ రెడ్డి నిర్ణయాలకు సెటారికల్ గా thanks చెప్పారు B R S working president K T R. Right, ఇక ఇదే అంశానికి సంబంధించి తాజా సమాచారం మా కరెస్పాండెంట్ వేణు లైవ్ ద్వారా అందిస్తారు. వేణు, చెప్పండి, మనం కేటీఆర్ ట్వీట్ చూస్తున్నాము, సెటారికల్ ట్వీట్ అయితే పోస్ట్ చేశారు రేవంత్ రెడ్డి సర్కార్ పట్ల, దీన్ని మనం ఏ విధంగా చూడొచ్చు అంటారు?
హైదరాబాద్ నగరంలో నలభై రెండు శాతం మేర ఏదైతే రియల్ ఎస్టేట్ రంగం పడిపోయింది అని చెప్పి ఇటీవల ఒక సర్వే నివేదికలో కూడా వెల్లడించడం జరిగింది. ముఖ్యంగా హైదరాబాద్ నగరంలో రోజు రోజుకి కూడా కొత్త వెంచర్లు అనేటివి ప్రారంభమవుతూ ఉంటాయి. అయితే గత కొద్ది రోజులుగా మాత్రం రియల్ ఎస్టేట్ పూర్తిగా పడిపోయింది అని చెప్పి ఇటీవల చేసినటువంటి సర్వేలో తేలడం జరిగింది. ఈ సర్వేలో ప్రధానంగా దాదాపు నలభై రెండు శాతం మేర రియల్ ఎస్టేట్ సంబంధించి తగ్గిపోయాయి కొనుగోళ్లు అని చెప్పి కూడా చెప్పడం జరిగింది. అలాగే ఏదైతే కొత్త వెంచర్స్ అలాగే కొత్త భవనాలు నిర్మించేటువంటివి యాభై నాలుగు శాతం మేర తగ్గిపోయాయని చెప్పి కూడా ఈ సర్వేలో పలు కీలక అంశాలను కూడా వెల్లడించడం జరిగింది. జూన్ నుండి జరిగినటువంటి ఈ సర్వేలో, సెప్టెంబర్ వరకు జరిపినటువంటి ఈ సర్వేలో పలు కీలక అంశాలు కూడా వెలుగులోకి రావడం జరిగింది. అయితే హైదరాబాద్ నగరంలో ఒకేసారి రియల్ ఎస్టేట్ ఈ విధంగా కావడం పలు పరిశ్రమ వర్గాలను కూడా ఇటు ఆందోళన కలిగిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇందులో రియల్ ఎస్టేట్ ఒకేసారి ఈ విధంగా కావడానికి కూడా చాలా కారణాలు కూడా ఉన్నాయి. ఒకవైపు ఏదైతే సామాన్యులు నివసించేందుకు ఒక ఇల్లు కొనుక్కుందామంటే మామూలు ప్రాంతంలో అయితే కోటి రూపాయలకు తక్కువగా కూడా లేనటువంటి పరిస్థితి అపార్ట్మెంట్. ఇక ఇండిపెండెంట్ ఇల్లుకు సంబంధించి చూసుకుంటే దాదాపు రెండు కోట్ల వరకు కూడా పలు ప్రాంతాల్లో అమ్ముతున్నారు. అయితే మరోవైపు ఏదైతే అపార్ట్మెంట్లు ఇటీవల కాలంలో గణనీయంగా వీటికి సంబంధించి అంటే ఎవరైతే ఇండిపెండెంట్ కొనుగోలు చేయలేరో వారందరూ కూడా అపార్ట్మెంట్ వైపు మొగ్గు చూపుతున్నటువంటి పరిస్థితి. ఇక నగర శివారు ప్రాంతాల్లో కూడా చూసుకున్నా కానీ ఈ ధరలు ఏమాత్రం అదుపులో లేకుండా ఉన్నటువంటి పరిస్థితి, అమాంతంగా అందనటువంటి పరిస్థితి సామాన్యులకు. ఈ ఈ విధంగా ఒక కారణం అందనటువంటి ధరలు కూడా ఒక కారణమైతే, మరోవైపు గత కొద్ది రోజులుగా హైడ్రా కూడా చాలా ప్రాంతాల్లో ఇటు ఏదైతే ఆక్రమించి కట్టినటువంటి నిర్మాణాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా వరుసగా కూలగొట్టుకుంటూ వస్తుంది. ముఖ్యంగా ఎవరైతే తెలియక అందులో కొనుగోలు చేశారో వారందరూ కూడా నష్టపోయినటువంటి పరిస్థితి. దాంతో ఇప్పుడు వాళ్ళందరూ కూడా లబోదిబోమని ఏడుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఏదైతే ప్రభుత్వ భూములు అలాగే చెరువులు ఎఫ్టీఎల్ బఫర్ జోన్లలో నిర్మించినటువంటి నిర్మాణాలను మేము ఖచ్చితంగా కూల్చివేస్తామని చెప్పి గత కొద్ది రోజులుగా హైడ్రా దూకుడుగా వెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది. అందులో భాగంగా మనం చూసాం, ఇటు అమీన్పూర్లో కానీ, అలాగే కుకట్పల్లిలో కానీ, అలాగే ఇటు షేర్లింగంపల్లిలోని పలు ప్రాంతాల్లో కూడా గత కొద్ది రోజులుగా హైడ్రా తన దూకుడును ప్రదర్శిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు ఇప్పటికే ఉన్నటువంటి అధికారులకు తోడుగా ఇంకా హైడ్రాని మరింత బలోపేతం చేస్తాం, ఖచ్చితంగా చెరువులలో నిర్మించేటువంటి నిర్మాణాలన్నిటిపైన కూడా మేము దృష్టి సారించి వాటన్నిటినీ కూడా ఖచ్చితంగా ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో ఉన్నటువంటి వాటిని కూల్చివేస్తామని చెప్పి హైడ్రా చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే బిల్డర్లు చాలామంది కూడా లేక్ వ్యూ ఉంటుంది అని చెప్పేసి చాలామంది కూడా అపార్ట్మెంట్లు నిర్మించినటువంటి పరిస్థితి. ఇక ఈ నేపథ్యంలో ఎవరైతే కొనుగోలుదారులు ఉంటారో వారందరూ కూడా వేచి చూద్దాం అనేటువంటి ధోరణిలో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఏదైతే ఇటీవల కాలంలో చూసుకుంటే చాలా ప్రాంతాల్లో కూడా అపార్ట్మెంట్లు పెద్ద సంఖ్యలో హైడ్రా కూల్చివేసినటువంటి పరిస్థితి ఉంది. అయితే లోన్ తీసుకొని మనం కొనుగోలు చేశాక పూర్తిగా ఆ భవనం ఎఫ్టీఎల్లో కానీ బఫర్ జోన్లో ఉందని తేలితే అప్పుడు లబోదిబ్బం అనే అనే కన్నా కూడా వేచి చూద్దాం అనేటువంటి పరిస్థితి కూడా ఇటు నగరవాసుల్లో వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇది కూడా ఒక కారణం. ముఖ్యంగా హైదరాబాద్ నగరంలో ఎక్కడ చూసుకున్నా కానీ, అంటే ఇటు ప్రధానంగా హైదరాబాద్ నగర శివారు ప్రాంతాల్లో ఎక్కువగా డెవలప్మెంట్ అనేది ఉంది. ఇక గత కొద్ది రోజులుగా హైడ్రా కూల్చివేస్తున్న కూల్చివేతలు కూడా ఏదైతే శివారు ప్రాంతాల్లో ఉన్నటువంటి ఏదైతే చెరువుల్లో కట్టినటువంటి బఫర్ జోన్లో కట్టినటువంటి వాటినే కూల్చివేస్తుంది. అయితే చాలామంది కూడా అక్కడికి వెళ్ళి కొనుగోలు చేశాక ఆ బాధపడే కన్నా కూడా ముందుగానే కాస్త ఆ వేచి చూద్దాం అనే ధోరణిలో కూడా ఇటు కొనుగోలుదారులో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు ఏదైతే ఇప్పటికే లోన్ తీసుకొని కొనుగోలు చేసినాక ఆ భవనం హైడ్రా కూల్చితే బ్యాంకుల పరిస్థితి ఏంటి అనేటువంటి ప్రశ్న కూడా ఉత్పన్నమవుతున్నటువంటి పరిస్థితి ఉంది. బ్యాంకర్ ఒకవేళ ఆ బిల్డింగ్ స్వాధీనపరచుకుందామన్నా కానీ అక్కడ బిల్డింగ్ ఉండనటువంటి పరిస్థితి. ఇక లోన్ ఎవరైతే తీసుకుంటారో వారు ఈఎంఐ కట్టకపోతే బ్యాంకుల పరిస్థితి ఏంటి అనే దానిపైన కూడా ఇటు బ్యాంకులు కూడా పూర్తి స్థాయిలో ఆలోచిస్తున్నాయి. ముఖ్యంగా లోను ఇచ్చే ముందే ఒకటికి రెండు సార్లు అవసరమైతే అది ఏ ప్రాంతంలో నిర్మించారు, అది రెసిడెన్షియల్ జోనా, అది కమర్షియలా, లేకుంటే చెరువులో నిర్మించారా, బఫర్ జోనా, ఎఫ్టీఎల్ జోనా అనేటువంటి అన్ని అంశాలను కూడా ఒకటికి రెండు సార్లు పరిశీలించుకున్నాకే లోన్ ఇవ్వాలని చెప్పి కూడా బ్యాంకర్లు బయటికి చెప్పనప్పటికీ కూడా ఒకటికి రెండు సార్లు వెరిఫై చేసుకున్నాకే లోన్ ఇవ్వాలని చెప్పి భావిస్తున్నారు. ఇక ఈ నేపథ్యంలో ఎవరైతే కొనుగోలుదారులు ఉంటారో వారందరూ కూడా ఇటు ముందుకు వెళ్ళలేక అలాగే వేచి చూసే ధోరణిని ప్రస్తుతం ఎవరైతే కొనుగోలుదారులు ఉన్నారో, ఎవరైతే ప్రతి ఒక్కరి కల ఉంటుంది ఒక నివాసం హైదరాబాద్లో ఏర్పరచుకుంటే మనకు అన్నీ కూడా సమకూరుతాయని చెప్పి భావించేటువంటి కుటుంబాలన్నీ కూడా వేచి చూస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక మరోవైపు కొన్ని ప్రాంతాల్లో చూసుకుంటే ఆకాశాన్ని అంటుతున్నటువంటి ధరలు కూడా ఉన్నాయి హైదరాబాద్ నగరంలో. ముఖ్యంగా వెస్ట్ జోన్ పరిధిలో చూసుకుంటే దాదాపు ఒక చదరపు స్థలానికి చదరపు అడుగు స్థలానికి కూడా విపరీతమైన రేట్లు ఉన్నటువంటి పరిస్థితి. అపార్ట్మెంట్లలో చూసుకున్నట్లయితే దాదాపు పదివేల నుండి ప్రారంభమై పదహారు వేల రూపాయల వరకు కూడా రేట్లు పడుతున్నటువంటి పరిస్థితి. ఇక ఇండిపెండెంట్ విల్లాలకు సంబంధించి కూడా చూసుకుంటే చాలా పెద్ద రేట్లు ఉన్నాయి. ముఖ్యంగా ఈ ప్రాంతంలో వెస్ట్ జోన్ పరిధిలో చూసుకుంటే దాదాపు తొమ్మిది కోట్ల నుండి పన్నెండు కోట్లు, పదహారు కోట్లు ఇలా చాలా విలువైనటువంటి ప్రాంతంగా కూడా ఈ వెస్ట్ జోన్ ప్రసిద్ధి చెందింది. అయితే ఇక్కడ కూడా ఏదైతే సేల్స్ ఉందో అవి కూడా గణనీయంగా పడిపోయినటువంటి పరిస్థితి. ఇక దాదాపు ఈ సర్వే చేసినటువంటి సంస్థ ఇటు జూన్ నుండి సెప్టెంబర్ వరకు చేసింది. ఇందులో మాత్రం దాదాపు ఈ ఈ ఈ కాలంలో నలభై రెండు శాతం మేర హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ పడిపోయింది. ఇందుకు చాలా కారణాలు విశ్లేషించింది. అయితే ముఖ్యంగా కొనుగోలుదారులని వెళ్ళి ప్రశ్నించినప్పుడు మాత్రం ఏదైతే ఇటీవల కాలంలో హైడ్రా తన దూకును ప్రదర్శించడం, అందువల్ల మేము కూడా వేచి చూసి ఏదైతే ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో లేని చెరువులో నిర్మించినటువంటి నిర్మాణాలు ఏవైతే ఉన్నాయో వాటిని సెలెక్ట్ చేసుకుందామనే ధోరణి కూడా ఇటు వినియోగదారులు కనబరుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మొత్తంగా ఒకవైపు చెరువులను బాగుపరచాలి, ఏదైతే వర్షం వస్తే ప్రతి సందర్భంలో కూడా రోడ్లపై నీళ్లు నిలిచిపోయి ఎక్కడికక్కడ వాహనదారులు ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ పరిస్థితి నుంచి గట్టెక్కాలంటే ఆక్రమించినటువంటి చెరువులన్నింటినీ ఖాళీ చేపించి ఈ నీటిని సజావుగా అక్కడికి వెళ్లేలా చేయాలని చెప్పి ఇటు ప్రభుత్వం భావిస్తోంది.
Right
అయితే మరోవైపు ఇటు హైడ్రా దూకుడు వల్ల ఎవరైతే కొత్త నిర్మాణాలు చేపట్టినటువంటి బిల్డర్లు కూడా వేచి చూస్తున్నటువంటి పరిస్థితి ఉంది.
right thanks for the updates Venu.